అలా మనం చూసుకుందాం. ఎఫెసీ 5 చూడండి, ఎఫెసీ 5:15 వచనం చూడండి. ఎఫెసీ రాసిన పత్రిక 5వ అధ్యాయము, Ephesians chapter 5 verse 15. ఎఫెసీ రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనం చూడండి దయచేసి, 15th verse.
దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు
దినములు చెడ్డవి గనుక మీరు సమయాన్ని పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు
అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి.
జాగ్రత్తగా చూచుకొనుడి. నేను ఈ న్యూస్ ఎప్పుడైతే విన్నానో నాకు వెంటనే ఈ వర్డ్స్ నాకు గుర్తుకు తీసుకొచ్చాడు పరిశుద్ధ ఆత్ముడు. ఇందాక మనం చదువుకున్నాం, దినములు చెడ్డవి గనుక మీరు సమయాన్ని పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. దినములు ఏమవుతున్నాయంట? గడిచిపోతున్నాయి. కాబట్టి జ్ఞానంతో మనం ఏం కావాలి తెలుసా? నడుచుకోవాలి. జ్ఞానంతో మనం ముందుకు వెళ్ళాలి. హల్లెలూయా. నిజంగా ఎప్పుడైతే జ్ఞానంతో మన సమయాన్ని సద్వినియోగపరుచుకుంటామో, ఇక నిజంగా మనం చూస్తే ఇంక భవిష్యత్తులో చూస్తే ఎన్నో అపాయాలు, ఎన్నో భయంకరమైనవి రాబోతున్నాయి ప్రియదేని బిడ్డ. నిజంగా సునామీ, రకరకాల విపత్తులు, వాతావరణ విపత్తులు నిజంగా భయంకరమైన రాబోతున్నాయి. ఇవన్నిటిని మనం ఎదుర్కొనే పరిస్థితి సంభవించబోతుంది. దినములు చెడ్డవి గనుక, దినాలు చెడ్డవి. ఈ రోజులు ఎలాంటి దినాలు తెలుసా? దుర్దినాలు, అలలు అపాయకరమైన దినాలు మనం ఉన్నాం. కాబట్టి ప్రభు అంటున్నాడు, దినములు చెడ్డవి గనుక మీరు సమయాన్ని పోనీయక సద్వినియోగం చేసుకొనుచు జ్ఞానుల వలె కాక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. అలా ఇక్కడ భక్తుడు రాస్తున్నాడు ఈ మాట. నిజంగా ఎంత అద్భుతమైన మాట ప్రియదేని బిడ్డ. నిజంగా దినములు చెడ్డ దినాల్లో ఉన్న మనం ఏ విధంగా ఉండాలంటే జ్ఞానంతో మనం నడుచుకోవాలి, జ్ఞానంతో మనం ముందుకు వెళ్ళాలి, జ్ఞానంతో మన జీవితాలను కాపాడుకోవాలి. అలాగే జ్ఞానంతో మన ఆధ్యాత్మికమైన జీవితాన్ని లేకపోతే విశ్వాసాన్ని మనం కాపాడుకోవాలి. ఎందుకంటే దినాలు చెడ్డవి గనుక.
అలలు ఈ దినాలు ఎట్లా వస్తాయో మనకు తెలియదు. కొన్నిసార్లు నిజంగా భయంకరమైన దినాలు రాబోతున్నాయి ప్రియదేవుని బిడ్డ. ఆ దినాలు రాబోక ముందే మనం ఏం చేయాలి? జ్ఞానుల వలె మనం ఏం చేయాలంటే మనము నడుచుకోవాలని ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు ప్రియదేవుని బిడ్డ. నిజంగా దినములు చెడ్డవి కాబట్టి ఎట్లా ఉండాలో కొన్ని మన క్లుప్తంగా కొన్ని మాటలు చూసుకుందాం. చూడు, యోహాను సువార్త 15వ అధ్యాయం 2వ వచనం చూడండి. యోహాను సువార్త 15వ అధ్యాయం 2వ వచనం, 2వ మాట.
నాలో ఫలింపని ప్రతి తీగెను ఆయన తీసి పారవేయును.
నాలో ఫలింపని ప్రతి తీగ ఆయన తీసి పారవేయును.
ఫలించు ప్రతి తీగె మరి ఎక్కువగా ఫలింపవలనని
ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవల్లని
దానిలోని పనికిరాని తీగలను
దానిలోని పనికిరాని తీగలను తీసివేయము.
తీసివేయును.
హల్లెలూయా. ఈ దినాల్లో, చెడ్డ దినాల్లో మనం ఎట్లుందో తెలుసా? మరి ఎక్కువగా ఫలించాలని ప్రభు మాట్లాడుతున్నాడు. నువ్వు మామూలుగా ఉండడానికి లేదు, మరి ఎక్కువగా ఫలించాలని, మరి ఎక్కువగా ఆశీర్వాదకరంగా ఉండాలని, మరి ఎక్కువగా నువ్వు అనేకులకు దీవెనకరంగా ఉండాలని ప్రభు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. మనలో ఉన్న పనికిరాని తీగలన్నీ ఏం చేయాలంట? తీసి పారివేయాలి. అందుకే అంటున్నాడు, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలించవలని దానిలోని పనికిరాని తీగలను తీసివేయుము. హల్లెలూయా. ఈరోజు మన జీవితంలో పనికిరాని తీగలు ఉన్నాయేమో, దేవునికి అయిష్టమైన కార్యాలు చేస్తున్నాము, దేవునికి ఇష్టమైన పనులు చేస్తున్నాము. నువ్వు ఫలించాలి. ఈ దినాలు, చెడ్డ దినాలు, ఈ దురద దినాల్లో మనం ఫలించాలి. దేవునికి ఇష్టానుసారంగా ఉండాలి. దేవునికి ఇష్టమైన పనులు చేసే వ్యక్తులుగా ఉండాలంటే, నువ్వు మరింతగా ఫలించాలంటే నీలో ఉన్న పనికిరాని తీగలను ఏం చేయాలంట? తీసివేసుకోవాలి. హల్లెలూయా. నిజంగా ప్రియదేవుని బిడ్డ, మనలో ఉన్న పనికిరాని క్రియలు అన్నీ కూడా తీసివేసుకోవాలి. ఫలించేటట్లు మనం ఉండాలి. ఈరోజు ఎప్పుడు మనకు ఆశ, మనసులో ఒక మాట మెదులుతూ ఏంటి మెదులుతూ ఉంటే ఏంటంటే, నేను నిజంగా అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి, అనేకులకు నేను దీవెనకరంగా ఉండాలి. ఈ మనసు ఎప్పుడైనా వచ్చిందా అండి మీకు? హల్లెలూయా. నేను అనేకులు దీవెనకరంగా, నేను అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలని ఎప్పుడైనా మనసులో ఈ థాట్ వచ్చిందా? ఈ ఆలోచన వచ్చిందా? నిజంగా ఆలోచన వచ్చిందంటే నీవు అనేకులకు నిజంగా నిన్ను దేవుడు ఎట్లా పెడతాడో తెలుసా? అనేకులకు ఆశీర్వాదకరంగా పెడతాడు, అనేకులు దీవెనకరంగా పెడతాడు. ప్రియదేవుని బిడ్డ, ఈరోజు మన ఇలాంటి ఆలోచన మనం లేకపోతే కొన్నిసార్లు మనం ఎట్లా ఆలోచిస్తుంటామో తెలుసా? నా కుటుంబమే ఆశీర్వదించబడాలి, నా కుటుంబమే మంచి జీవితాన్ని జీవించాలి, నా పిల్లలు మంచి భవిష్యత్తు వారు కావాలని మన సొంత స్వార్థంతో మనం ఏం చేస్తుంటాం? ఆలోచిస్తుంటాం, స్వార్థంతో మనం చేస్తుంటాం. అయితే ప్రభు అంటున్నాడు, ఎప్పుడైతే మనం ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలి, అందుకే అన్నాడు ఇక్కడ, మరి ఎక్కువగా మనం ఫలించాలి. హల్లెలూయా. నువ్వు ఆశీర్వదించబడాలి, దేవుని కొరకు ఇష్టమైన పాత్రగా నువ్వు ఉండాలి అంటే నీలో ఉన్న పనికిరాని తీగలన్నీ కూడా ఏం చేయాలంట? తీసి పారవేయాలి. ఒకవేళ కోపం ఉందా, ఒకవేళ అసూయ ఉందా, ఈర్ష్య ఉందా, లేకపోతే భయంకరమైన మనసు ఉందా, చూద్దాం. చూడండి, గలతీ రాసిన పత్రిక 5వ అధ్యాయం చూడండి, గలతీయన్స్ చాప్టర్ 5, గలతీ 5వ అధ్యాయం 19వ వచనం చూడండి.
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి,
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి.
అవేవనగా జారత్వము, అపవిత్రత, కామకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తత్తలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని
వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాము.
మీతో స్పష్టముగా చెప్పుచున్నాను.
హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా ఈ మాట చదువుతుంటే ఈరోజు నువ్వు ఫలించాలి, దేవునికి ఇష్టమైన వ్యక్తిగా నువ్వు దేవునికి లేకపోతే అనేకులకు ఆశీర్వాదకరంగా దేవునికి ప్రియమైన వ్యక్తిగా నువ్వు జీవించాలంటే నీలో ఉన్న ప్రతి పనికిరాని తీగలను తీసి పారవేసుకోవాలి. ఇక్కడ అంటున్నాడు మాట చదువుతుంటే కింద వచనం, ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. ఇవన్నీ నువ్వు కార్యాలు, ఈ మనసు అంతా ఈ శరీర కార్యాలు నీలో ఉంటే నువ్వు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేవని చెప్తున్నాడు ప్రభు. హల్లెలూయా. ఈ కార్యాలు, శరీర కార్యాలు అన్నీ నీ హృదయంలో, నీ శరీరంలో ఉంటే నువ్వు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేవు. ప్రియ, నువ్వు ఆశీర్వాదకరంగా ఉండడం కాదు కానీ అసలు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేవని ప్రభు మాట్లాడుతున్నాడు. నీలో నాలో ఉన్న పనికిరాని తీగలన్నీ తీసి పారవేయాలి ప్రియదేని బిడ్డ. ఈరోజు ఇలాంటి మనసు ఒకవేళ మనలో ఉంటే, నాలో ఉంటే, మనలో ఉంటే నిజంగా ప్రభు సన్నిధిలో ఎప్పుడైతే ప్రార్థన చేస్తే, దేవా నాలో ఉన్న పనికిరాని తీగలు, శరీర కార్యాలన్నీ లయపరచండి అయ్యా, శరీర కార్యాలు నా మనస్సులో ఉన్న ఆలోచనలు, ఆ చెడు తలంపులు, చెడు ఆలోచనలు అన్నీ తీసి పారవేయండి, నాలో ఉన్న పనికిరాని తీగలు తీసి పారవేయండి అంటే ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో నిజంగా పనికిరానిది కార్యాలు, పనికిరాని తీగలు, దేవునికి ఇష్టం లేని ఆ కార్యాలన్నీ ప్రభు వ్రేళ్లతో సహా తీసివేస్తాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. నిజంగా ప్రియదేని బిడ్డ, నిజంగా ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, నువ్వు మరెక్కువగా ఫలించాలి. ఈరోజు ఒక విశ్వాసిగా, దేవుని బిడ్డగా, దేవునికి ప్రియమైన వ్యక్తిగా, దేవునికి ఇష్టురాలుగా, ఇష్టడుగా నువ్వు ఉండాలంటే నువ్వు మరి ఎక్కువగా ఫలించాలి. హల్లెలూయా. నువ్వు మరి ఎక్కువగా ఫలించాలి. హల్లెలూయా. చూడండి, ఆ చెట్టుకు పండ్లన్నీ ఎక్కువ ఉంటాయి చూడండి. చెట్టు నిండా పండ్లు ఉంటే ఏం చేస్తారు?
ఏం చేస్తారు? చూసుకుంటూ పోతారా? ఏం చేస్తారు? రాళ్ళతో కొట్టి దాన్ని పండ్లని తీసుకుంటారు. ప్రియదేని బిడ్డ, ఫలించే చెట్టుకే ఏమంట? రాళ్ళు. హల్లెలూయా. ఫలించే చెట్టుకే దెబ్బలు. ఈరోజు ప్రియదేని బిడ్డ, నువ్వు ఫలిస్తున్నావు, దేవునికి ఇష్టమైన వ్యక్తిగా నువ్వు జీవిస్తున్నావు, దేవునికి ప్రియమైన వ్యక్తిగా నువ్వు మారుతున్నావు, ఆధ్యాత్మికంగా నువ్వు బలపడుతున్నావు, ఆధ్యాత్మికంగా నువ్వు స్థిరపడుతున్న నీ జీవితం రాళ్ళు కొన్ని వేస్తూ ఉంటాడు సాతాను. అపవాది మీద రాళ్ళ దెబ్బలు కురిపిస్తూ ఉంటాడు. అలాంటి పరిస్థితులను ఏం చేయాలో తెలుసా? వాటన్నిటి దేవా రాళ్ళు పడుతున్నాయి, అపవాది నా మీద దాడి చేస్తున్నాడు, లేకపోతే వారు నా మీద దాడి చేసి నన్ను నిందిస్తున్నారు, అవమానిస్తున్నారు, నా మీద సూటిపోటి మాటలు మాట్లాడుతున్నారు అని బాధపడడం కాదు ప్రియదేని బిడ్డ. ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని అపనిందలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా వాటిని లెక్క చేయడానికి వీల్లేదు. నీలో ఫలాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా దెబ్బలు పడతాయి, రాళ్ళ దెబ్బలు పడతాయి. అలలో నీలో ఫలాలు కనబడుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా అపవాది నీ మీద దాడి చేస్తూనే ఉంటాడు. దానికి భయపడిన అవసరం లేదు. ఎందుకో తెలుసా? నువ్వు మరి ఎక్కువగా ఫలించాలని ప్రభు కోరుతున్నాడు. బిగ్గరగా చప్పట్లు కొడదాం. మరి ఎక్కువగాను ఫలించాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. మనలో ఉన్న పనికిరాని తీగలన్నీ ఇక్కడ మనం లిస్ట్ చదివి పనికిరాని తీగలన్నీ కూడా తీసి పారవేసుకోవాలి. ప్రియదేని పనికొచ్చే పాత్ర ఎప్పుడు మనం ప్రార్థన చేసి, అయ్యా నేను పనికొచ్చే పాత్రగా నన్ను మలుచుకోండి అయ్యా, నీకు మాత్రమే పనికొచ్చే పాత్రగా నన్ను మలుచుకోండి. మన ప్రభు ఎవరో తెలుసా? కుమ్మరి. ప్రియదేని బిడ్డ, కుమ్మరి వాడు. ఆ కుమ్మరి వాడు ఏం చేస్తాడు తెలుసా? మట్టిని తీసుకుంటాడు, వాటి మీద వేస్తాడు, సార మీద వేస్తాడు. అది వేసి ఆ మట్టిని దాని మీద వేసి ఏం చేస్తాడంట, తన మనస్సులో ఏ విధంగా చేయాలనుకుంటాడో ఆ విధంగా చేసేంత వరకు అది అట్లనే చేస్తాడు. ప్రియదేని బిడ్డ, అతని మనసులో ఉన్న ఏ విధంగా ఆ కుండ ఉండాలో, ఆ పాత్ర ఉండాలో అది వచ్చేంత వరకు ఆ కుమ్మరి ఏం చేస్తాడో చేస్తూనే ఉంటాడు. ఒకసారి విడిపోతుంటుంది, అది ఏం చేస్తాడు మరీ తీసుకొని మరీ కింద వేసి కాళ్ళతో తొక్కి మరీ ఆ మట్టిని తీసుకుని ఏం చేసి ఆ సార పైన వేస్తాడు. చివరికి ఆ సరైన అతని కుమ్మరి మనసులో ఏ విధంగా ఎలాంటి పాత్ర అనుకున్నాడో ఆ పాత్రగా వచ్చేంత వరకు, ఆ పాత్రను చేసేంత వరకు ఆ వ్యక్తి ఆ విధంగానే చేస్తూనే ఉంటాడు కుమ్మరి. ఈరోజు ప్రియదేని బిడ్డ, దేవుడికి ఇష్టం ఏంటో తెలుసా? నువ్వు మరీ ఎక్కువగా ఫలించాలని. దేవుని మనసులో నువ్వు ఉన్నావు, దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. అలాలో దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు కాబట్టి నువ్వు మంచి ఫలాలు ఫలించాలని ప్రభు కోరుతున్నాడు. కొన్నిసార్లు దెబ్బలు, ఆ ఫలించే ప్రాసెస్లో ఎన్నో దెబ్బలు పడుతుంటాయి, ఎన్నో నిందలు, అవమానాలు, వాటన్నిటిని పట్టించుకోకుండా ఎప్పుడైతే దేవుని దృష్టికి ఒక మంచి పాత్రగా, సరైన పాత్రగా, విలువైన పాత్రగా నువ్వు వచ్చేంత వరకు ఆ నిందలు భరించాల్సిందే, అవమానాలు భరించాల్సిందే. హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, మొట్టమొదటిగా దినములు చెడ్డవి కనుక మనం ఎట్లా ఉండాలో తెలుసా? మరీ ఎక్కువగా ఫలించాలి. దినాలు చెడ్డగా దుర్దినాలు ఉంటున్నంత కొలది మన జీవితాల్లో ఏముండాలో తెలుసా? మన మనస్సులో ఒక ప్రార్థన చేస్తూ ఉండాలి. మనం ఎప్పుడు ప్రార్థన, దేవా నీ కొరకు నేను జీవిస్తానయ్యా, నీ కొరకు నిలబడతాను, నీకు పాత్రగా, విలువైన పాత్రగా, పనికొచ్చే పాత్రగా నేను మారుతాను ప్రభా. దాని కొరకు ఎన్ని శ్రమలు పడాల్సి తినాల్సి వస్తుందో వాటన్నిటిని నేను భరించడానికి సిద్ధంగా ఉన్నాను ప్రభా అని ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో ఖచ్చితంగా అలాంటి కృపను దేవుడు అనుగ్రహిస్తాడు. ఆ శ్రమలను సహించే శక్తిని ప్రభు మనకిస్తాడు. హల్లెలూయా. ఆ శ్రమలను సహించే ఆ శక్తిని ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. రెండోదిగా చూద్దాం యోహాను సువార్త 12వ అధ్యాయం చూడండి. యోహాను సువార్త 12:24 వచనం చూడండి.
గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల,
గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల
అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును.
అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల అది విస్తారముగా ఫలించును. హల్లెలూయా. రెండోదిగా మనం చూస్తే ఈ దుర్దినాల్లో, ఈ చెడ్డ దినాల్లో మనం ఎట్లా ఉండాలో తెలుసా? విస్తారంగా ఫలించాలి. హల్లెలూయా. విస్తారంగా ఫలించాలి అంటే ఇందాక మనం చదువుకున్నాం. నిజంగా చూడండి, గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును. అలలు వ్యవసాయకుడు ఏం చేస్తాడు? గింజను విత్తనాన్ని తీసుకొని భూమిలో వేస్తాడు. భూమిలో ఏం చేస్తాడు? నాటుతాడు. అదేమో చచ్చిపోతుంది. చచ్చిపోయి ఏం చేస్తుంది? విస్తారంగా ఫలిస్తుంది, విస్తారమైన పంటను తీసుకొస్తుంది. ఈరోజు ప్రియదేని బిడ్డ ప్రభు మాట్లాడుతున్నాడు, ఈ చెడ్డ దినాల్లో దుర్దినాల్లో మనం ఎట్లా ఉండాలి తెలుసా? విస్తారంగా ఫలించాలి. హల్లెలూయా. నువ్వు కొన్నిసార్లు నిజంగా విస్తారంగా ఫలించాలంటే కొన్ని భయంకరమైన పరిస్థితులు గుండా మనం వెళ్తూ ఉంటాం ప్రియదేని బిడ్డ. విస్తారంగా ఫలించాలంటే కొన్నిసార్లు చావు, మరణం వరకు మనం వెళ్తాం ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. అందుకే చూడండి, యోబు నిజంగా భయంకరమైన పరిస్థితిలో యోబు ఉన్నాడు. ఆ యోబు అంత గొప్పగా రెండంతల ఆశీర్వాదాలు పొందుకోవడానికి ఆ మరణం వరకు వచ్చాడు కదా. ఇంకా కొద్ది గంటల్లో మరణించే పరిస్థితి వస్తుంది. అయినప్పటికీ కూడా ఎట్లున్నాడు తెలుసా? యోబు ధైర్యంగా విస్తారంగా ఏం చేశాడో తెలుసా? దేవుని కొరకు నిలబడ్డాడు. నా బ్రతుకుట ఏమన్నాడు తెలుసా యోబు? నిజంగా అది యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని, యెహోవా నామము స్తుతి కలుగును గాక, నా విమోచకుడు సజీవుడు అని యోబు అన్నాడు. హల్లెలూయా. మరణం వరకు వచ్చాడు, చివరి వరకు వచ్చాడు. కానీ ప్రభు నిజంగా ఎంత గొప్పగా ఆశీర్వాదించాడంటే, ఎంత గొప్పగా దీవించాడంటే, రెండంతల ఆశీర్వాదాల చేత ప్రభు యోబును నింపాడు, రెండంతల దీవెనల చేత యోబును నింపాడు. ప్రియదేవుడు ఈరోజు ప్రియదేవుని బిడ్డ విస్తారంగా ఫలించాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. విత్తనం భూమిలో పడి చచ్చితేనే కాదు, అది విస్తారంగా ఎట్లా ఫలిస్తుందో అదేవిధంగా ప్రభు మన జీవితంలో కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు ప్రియదేవుడు. మూడోదిగా మనం చూస్తే యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచనం చూడండి.
యోహాను సువార్త 15:5.
ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నాయందు నిలిచియుండునో,
ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును.
నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీయూ చేయలేరు.
నాకు వేరేగా ఉండి మీరు ఏమీ చేయలేరు. మూడోదిగా బహుగా ఫలించాలి, బహుగా ఫలిద్దాం. ఈరోజు చివరి దినాల్లో, ఈ దుర్దినాల్లో, ఈ దినములు చెడ్డ దినాల్లో మనం ఎట్లా ఉండాలో తెలుసా? బహుగా ఫలించాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. ప్రియదేవుని బిడ్డ, ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు, ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచిందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు. దేవునికి వేరుగా ఉండి మనం ఏమీ చేయలేము. ఆయన యందు మనం ఏం చేయాలంట? నిలిచి ఉండాలి. ఎప్పుడు ఆయనకు తోడు మనం కోరుకోవాలి. దేవుని నేను వెళ్తున్నాను, నాకు తోడు రండి. నేను ఈ ప్రాంతానికి వెళ్తున్నాను, నా తోడు రండి. మీ సన్నిధి నాకు కావాలయ్యా, మీ తోడు నాకు కావాలని ఎప్పుడైతే కోరుకుంటామో నిజంగా దేవుడు అంట బహుగా ఫలించేటట్లు మళ్ళీ చేస్తాడు. ప్రియది బహుగా ఫలిస్తాం. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు ఎప్పుడు తెలుసా? ఎప్పుడైతే ఆయన యందు మనం నిలిచి ఉంటామో, ఆయన యందు నిలిచి ఉంటామో మనం బహుగా ఫలిస్తామని ప్రభు మాట్లాడుతున్నాడు. నిజంగా ప్రభు ఈరోజు ప్రభు నిజంగా ఎంతో సంతోషపడుతున్నాడు. ఎందుకో తెలుసా? నిజంగా దేవుని సన్నిధిలో మనం దేవుణ్ణి ఘనపరచడానికి, ఆయన నామాన్ని పైకెత్తడానికి, ఆ నామాన్ని స్తుతించడానికి, సన్నుతించడానికి నిజంగా ప్రభు మనల్ని తీసుకొచ్చాడు. హల్లెలూయా. మనం వచ్చాం దేవుని సన్నిధికి. హల్లెలూయా. కాబట్టి ఆయన ఎంతగానో సంతోషపడుతున్నాడు దేవుని సన్నిధిలో నిన్ను చూసినప్పుడు. నిజంగా ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రభు అంటున్నాడు, బహుగా ఫలించాలని ఆయన ఇష్టపడుతున్నాడు. ఆయనకు వేరుగా ఉండి మనం ఏమి చేయలేమని ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రియదేవుని బిడ్డ, అందుకే ఆయనతో మనం నిలిచి ఉండాలి. అందుకే మోషే అంటున్నాడు, అయ్యా నేను ఆ కనాను దేశానికి వెళ్ళాలంటే మీరు నాతో రావాలయ్యా, మీ సన్నిధి నాకు కావాలి. మీ సన్నిధి రాకపోతే నేను నాకు ఆ పాలు తేనెలు ఆ కనాను దేశం వద్దయ్యా, మీరు రాకపోతే ఆ దేశం నాకు వద్దని ఏం చేస్తున్నాడు తెలుసా? దేవుని సన్నిధిలో మొర పెడుతున్నాడు. ప్రియదేవుని బిడ్డ, ఎప్పుడైతే మోషే దేవుని సన్నిధిలో మొరపెట్టాడో దేవుని యొక్క సన్నిధి అతనితో కూడా వెళ్ళింది. నిజంగా దేవుడు అద్భుతమైన కార్యాన్ని ఐగుప్తులోంచి ఇజ్రాయెల్ ప్రజలను బయటకు తీసుకురావడానికి కృప చూపించాడు. ప్రియదేవుని బిడ్డ, ఆ ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తులో నుంచి బయటికి రావడానికి కారణం ఏంటో తెలుసా? దేవుని యొక్క సన్నిధి. మోషే దేవుని సన్నిధిని కోరుకున్నాడు. ఈరోజు ప్రియ దేవుని సంగమా, దేవుడు అదే మాట ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. నీవు నేను కూడా దేవుని సన్నిధిని కోరుకోవాలి, దేవుని యొక్క తోడును కోరుకోవాలి. దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క తోడు ఉంటే మనం ఎక్కడికైనా వెళ్దాం, ఏదైనా సాధించగలం. ఎప్పుడు మనకు విజయమే మనకు కలుగుతుంది. ప్రియదిన అపజయాలు మనకు కలగదు.
ఈ దుర్దినాల్లో, చివరి దినాల్లో ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. మనం బహుగా ఫలించాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. ఎప్పుడో తెలుసా, నీవు ఎట్లుండాలో తెలుసా? ఆయనకు ఎట్లుండాలంటే ఆయనతో నువ్వు నిలిచి ఉండాలి. హల్లెలూయా. ఆయనతో నువ్వు అంటుకట్టబడి ఉండాలి. ఎప్పుడైతే ఆయనతో అంటుకట్టబడి ఉంటావో నీకు బహుగా, నిజంగా నువ్వు బహుగా ఫలిస్తా, అనేకులకు ఆశీర్వాదకరంగా, అనేకులకు దీవెనకరంగా. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వీళ్ళందరూ బహుగా ఫలించడానికి, వారి జీవితంలో గొప్ప ఆశీర్వాదాలు పొందుకోవడానికి కారణం ఏంటో తెలుసా? దేవుణ్ణి వారు అంటి పెట్టుకున్నారు, దేవుని యొక్క తోడును వారు తీసుకున్నారు ప్రియదేవుని బిడ్డ. అందుకే వారి జీవితంలో దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు. ఎంత ఆశీర్వదించాడంటే వారు పేరు పెట్టి మన ప్రార్థనలో వారిని ఏం చేస్తున్నామంట, వారి పేర్లు పెట్టి మనం దేవుని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబు దేవా, అంత గొప్పగా వారు ఆశీర్వదించబడ్డానికి కారణం ఏంటో తెలుసా? వారు దేవుని సన్నిధిని కోరుకున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. వారు దేవుని అంటు కట్టబడి ఉన్నారు, వారు వేరుగా లేరు. హల్లెలూయా. వారు దేవునికి అంటుకట్టుబడి ఉన్నారు కాబట్టి వారు దేవుడు గొప్పగా వారిని ఆశీర్వదించాడు. ఈ రోజు వరకు క్రైస్తవులకు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అన్న పేరు తెలియని వారు ఎవరు లేరు కదా, అందరికీ తెలుసు. క్రైస్తవులు అందరికి కూడా, అన్యులకు కూడా తెలుసు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు. అంత గొప్పగా ఆశీర్వదించబడ్డానికి కారణం ఏంటో తెలుసా? వారు దేవుని సన్నిధిని ఏం చేశారో తెలుసా? కోరుకున్నారు. అలలో విశ్వాసంతో వారు జీవించారు, విశ్వాసంతో వారు ముందుకు వెళ్ళారు. కాబట్టి వారి జీవితంలో దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు. కాబట్టి ఈ దినాల్లో, ఈ చెడ్డ దినాలు ఎప్పుడు ఏమవుతుందో మనకు తెలియదు కదా, ఎప్పుడు ఏం సంభవిస్తుందో మనకు తెలియదు. కాబట్టి దినములు చెడ్డవి కనుక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె మనం ఏం చేయాలంట, సమయాన్ని సద్వినియోగపరచుకోవాలి. హల్లెలూయా. సమయాన్ని సద్వినియోగపరచుకుని దేవుని సన్నిధిలో మనం దేవుని ఘనపరచాలి. కాబట్టి ఈ దినాలు మనం విశ్వాసులు మనం ఎట్లా ఉండాలి తెలుసా? మొట్టమొదటిగా మరెక్కువగా మనం ఫలించాలి, రెండోదిగా విస్తారంగా ఫలించాలి, మూడోదిగా బహుగా ఫలించాలి. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, ప్రభు మాట్లాడుచుండగా ఈరోజు ఏ విధంగా నువ్వు ఏ విధంగా ఉండాలో, ఏ విధంగా ఆశీర్వాదకరంగా ఉండాలో ప్రభు మనతో మాట్లాడాడు. ప్రియ దేవుని బిడ్డ, కేవలం మనమే, మన కుటుంబాలే కాదు, మన పిల్లలే కాదు, మన రక్త సంబంధులు బంధువులే కాదు, అన్యులు కూడా మారు మనసు పొందాలి. అన్యులు కూడా ఏం కావాలి, రక్షణ కార్యం వారి జీవితంలో జరగాలి అని ఎప్పుడు మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. హల్లెలూయా. నువ్వు ఆశీర్వాదకరంగా ఉండాలి. నువ్వు మరెక్కువగా ఫలించాలంటే నీలో ఏముండాలి? ఆశ ఉండాలి. దేవా, అనేకుల కొరకు నీలో ఆశ ఉంది. దేవా, అనేకులను రక్షించాలయ్యా. నా ప్రార్థన ద్వారా, నా మాటల ద్వారా అనేకులు రక్షించబడాలి. ఆ నిత్య రాజ్యానికి వారందరూ వారసులు కావాలి. నిత్య రాజ్యానికి వారందరూ వారసులు కావాలని ఇలాంటి ఆశ మనలో కలిగి ఉండాలి ప్రియదేవుని. హల్లెలూయా. ఇక్కడ దేవునికి మహిమ కలుగునుగాక. అందరు లేచి నిలబడదాం. నిజంగా ప్రభు ఈరోజు మాట్లాడు, దినములు చెడ్డవి, దుర్దినాల మనం ఉన్నాం. కాబట్టి జ్ఞానుల వల్లే మనం సమయాన్ని సద్వినియోగపరుచుకుందాం. మరి ఎక్కువగా మనం ఫలించాలి, బహుగా ఫలించాలి, విస్తారంగా ఫలించాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. అనేకులకు దీవెనకరంగా ఉండాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. నీవు నీ కుటుంబం మాత్రమే కాదు, అందరూ అంతటా మారు మనసు పొందాలని దేవుని చిత్తమై ఉంది ప్రియదేవుని. అందుకే ఆయన రాకడ ఆలస్యం చేస్తున్నాడు. హల్లెలూయా. అందరూ అంతటా మారు మనసు పొందాలని ఆయన ఆశ కలిగి ఉన్నాడు. అందుకే ఆయన రాకడ ఆలస్యం చేసి ఇంకా మన బంధువులు, ఇంకా రక్త సంబంధులు, మాకు తెలిసిన వారు ఇంకా చాలామంది బిడ్డలు రక్షణ పొందాలని ప్రభు ఆయన రాకడ ఆలస్యం చేస్తున్న ప్రియదేవుని బిడ్డ. నిజంగా దుర్దినాలు, చెడ్డ దినాలు మనం ఉన్నాం. రేపు ఏం జరుగుతుందో మనకు తెలియదు. రేపటికి రూపు లేదని వాక్యం సెలవిస్తుంది ప్రియదేవుని బిడ్డ. ఇక్కడ ఒకసారి చిన్న ప్రార్థన చేద్దామని. నిజంగా నువ్వు బహుగా ఫలించాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. బహుగా ఫలించాలని ప్రభు ఇష్టపడు, విస్తారంగా ఫలించాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. నిజంగా ప్రభు యొక్క మరి ఎక్కువగాను ఫలించాలని ప్రభు ఇష్టపడుతున్నాడు ప్రియదేవుని బిడ్డ. ఈరోజు ఏ విధంగా ఉన్నావు? నువ్వు ఫలభరితముగా నువ్వు జీవిస్తున్నావా? అనేకులకు ఆశీర్వాదకరంగా నువ్వు ఉన్నావా? ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు ప్రియదేవుని బిడ్డ. ఒకవేళ నువ్వు ఇతరులకు ఆశీర్వాదకరంగా లేకపోతే ఈరోజు ప్రభు సన్నిధిలో అడుగు, అయ్యా నేను అనేకులు దీవెన మరెక్కువగా నేను ఫలించాలయ్యా, బహుగా ఫలించాలి, విస్తారంగా నేను ఫలించాలయ్యా. నిజంగా అనేకులను దీవెనకరంగా ఎట్లా ఉండాలో తెలుసా? మన ఫలాలు అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలి. అలాంటి ఫలాలు మనం పొందుకోవాలి ప్రియదేవుని బిడ్డ. Thank you Jesus. ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దాం. ఒక చిన్న మాట ప్రార్థన చేద్దాం. ఈరోజు క్లుప్తంగా మన మాటలు, దేవుని మాటలు విన్నాం. దినాలు చెడ్డ దినాలు మనం ఉన్నాం, దుర్దినాల్లో, అపాయకరమైన దినాల్లో ఉన్నాం ప్రియ దేవుని బిడ్డ. గడిచిన దినాన ఫ్లైట్ క్రాష్లో ఎంతోమంది చనిపోయారు, ఎంతోమంది చనిపోయారు. అయితే నిజంగా నిన్ను నన్ను దేవుడు ఎంత గొప్పగా రక్షించాడు, కాపాడాడు. అలాంటి పరిస్థితి మనకు సంభవించకుండా ప్రభు కాపాడుతున్నాడు ప్రియదేవుని బిడ్డ. ఈరోజు మన ప్రార్థనలు ఏముండాలో తెలుసా? అలాంటి ప్రయాణిస్తున్న ప్రయాణికుల కొరకు ప్రార్థన చేయాలి ప్రియదేవుని బిడ్డ. ట్రైన్లలో, బస్సులలో, టూ వీలర్స్లో, ఫ్లైట్లో ప్రయాణించే వారి కొరకు ప్రార్థన చేయాలి అని ప్రభు కోరుతున్నాడు ప్రియదేవుని బిడ్డ. ఈరోజు నీ ప్రార్థనను మరి ఎక్కువగా ఫలించాలంటే ఈ ప్రార్థన చేయాలి. నువ్వు అనేకుల కొరకు ప్రార్థించే వ్యక్తిగా ఉండాలి ప్రియదేవుని బిడ్డ. అనేకుల కొరకు విజ్ఞాపన చేసే విజ్ఞాపనకర్తగా ఉండాలని ప్రభు ఇష్టపడుతున్నాడు, కోరుతున్నాడు. ఎందుకంటే నువ్వు మరి ఎక్కువగా ఫలించాలని ప్రభు కోరుతున్నాడు. విస్తారంగా ఫలించాలని, బహుగా ఫలించాలని ప్రభు ఇష్టపడుతున్నాడు ప్రియదేవుని బిడ్డ.
కాబట్టి అలాంటి ప్రయాణికుల గురు ప్రార్థన చేద్దాం. ఈరోజు ఎన్నో యాక్సిడెంట్లు, ఎన్నో భయంకరమైన యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. కాబట్టి అవన్నీ జరగకుండా ఉండాలంటే నీ ప్రార్థన ఎంతో అవసరమై ఉంది ప్రియదేని బిడ్డ. దేవునికి ప్రియమైన బిడ్డగా, ఒక ప్రియమైన ఇష్టమైన బిడ్డగా నీ ప్రార్థనలో ఈ ప్రార్థన ఉండాలి ప్రియదేని బిడ్డ. నీ పర్సనల్ ప్రేయర్లో ఈ ప్రార్థన ఉండాలి. ప్రయాణికుల కొరకు, ఇంకా రకరకాల వ్యాధిగ్రస్తుల కొరకు, రోగుల కొరకు ప్రార్థన చేయాలి ప్రియదేని బిడ్డ. ప్రార్థన చేద్దాం. సర్వశక్తిమంతుడా, సర్వాధికారైన దేవా, తండ్రి గొప్ప దేవా, దినములు చెడ్డవి గనుక జ్ఞానుల వలె కాక, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె సమయాన్ని సద్వినియోగపరచుకోమని మాతో మాట్లాడవయ్యా. ఈ దినాల్లో మేము మరెక్కువగా ఫలించాలని, బహుగా ఫలించాలని, విస్తారంగా ఫలించాలని మీరు ఇష్టపడుతున్నారయ్యా. ఆ విధంగా మేము కూడా ఉండడానికి సాన్ని దయచేయండి. మాలో ఉన్న పనికిరాని తీగలన్నీ తీసి పారవేయండి అయ్యా. వ్రేళ్ళతో సహా ప్రకిలించి వేయండి అయ్యా. మీకు ఇష్టమైన పాత్రగా, మీకు ఇష్టమైన బిడ్డగా నన్ను మార్చండి అయ్యా. గొప్ప దేవ, మీకు వందనాలు తండ్రి. ప్రతి ఒక్కరూ ఆ విధంగా ప్రార్థన చేద్దాం ప్రియదేని బిడ్డ. నిజంగా విన్న మాటలు మా జీవితంగా ఫలింప చేయండి నాయన. ఆ మాటలు సాతాను దొంగలించకుండా వాని పన్నాంగాలన్నిటినీ యేసు నామములో శపిస్తున్నామయ్యా. మీ కృప చూపి ఎంతమంది అయితే ఈరోజు పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతో నిన్ను ఆరాధించారో వారందరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. నన్ను సజీవులకులో ఉంచిన దేవా మీకు వందనాలయ్యా. నన్ను జీవంతో నింపిన దేవా మీకు వందనాలని ఎంతమంది ప్రార్థన చేశారో, నిన్ను స్తుతించారో వారందరినీ మీరు దీవించండి నాయన. తన గొప్ప దేవా మీ కృప చూపించండి. తను మీ కార్యాన్ని జరిగించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.